ఓం నమః శివాయ. హరహర గంగా, హరహర శంభో. ప్రతి కార్తీక మాసంలో గంగా నది భూమిపైకి వస్తుందని మన పెద్దలు అంటూ ఉంటారు. కానీ ఆ గంగమ్మ ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది మీకు తెలుసా? నమస్తే, నేను మీ పరసవేది. పాతకాలంలో దేవలోకంలో గంగాదేవి స్వర్గనదిగా విరజిల్లేది. ఆమె పవిత్రతతో దేవతలు స్నానాలు చేస్తూ పాపాలు తొలగించుకునేవారు. ఒకరోజు భగీరథ మహారాజు తన పూర్వీకుల విముక్తి పొందేందుకు కఠోర తపస్సు చేశాడు. భగీరథుడు భక్తి చూసి బ్రహ్మదేవుడు ప్రసన్నుడయ్యాడు. బ్రహ్మ అన్నాడు, గంగ నీ పూర్వీకులను రక్షించగలదు, కానీ ఆమె భూమిపైకి రావడం అంత సులభం కాదు. భగీరథుడు మరలా శివుని ప్రార్థించాడు. శివుడు కృపచూపి గంగను తన జుటాలలోకి తీసుకున్నాడు. ఆ గంగానది భూమిపైకి సాఫీగా ప్రవహించేటట్లు చేశాడు. గంగ భూమిపైకి వచ్చి భగీరథ పూర్వీకులకు స్వర్గ మార్గం చూపింది. అప్పటి నుండి ఆమె భూమి మీదే ఉండాలని మనసు పెట్టింది. కానీ బ్రహ్మదేవుడు అన్నాడు, గంగా, నీకు మూడు లోకాల్లో స్థానం ఉంది: స్వర్గం, భూమి, పాతాళం. కానీ ప్రతి కార్తీక మాసంలో మాత్రం భూమిపై నీ ఉనికి అత్యంత పవిత్రంగా ఉంటుంది. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువు ఇద్దరూ గంగానది స్నానం చేయాలని ఆజ్ఞాపించారు. ఈ నెలలో చేసిన ఒక స్నానం, ఒక దీపారాధన 7 జన్మల పాపాలను తొలగిస్తుందని శాస్త్రం చెబుతుంది. అందుకే గంగమ్మ ఎక్కడ ఉన్నా, స్వర్గంలోనైనా పాతాళంలోనైనా, కార్తీక మాసం రాగానే ఆమె భూమిపైకి వస్తుంది. మన పాపాలను కడగటానికి, మన హృదయాలను పవిత్రం చేయటానికి. గంగా స్నానం, దీపారాధన శివ అనుగ్రహానికి దారి చూపుతాయి. హరహర గంగా, హరహర శంభు. ఓం నమః శివాయ.